Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియోలో వచ్చేసి మా అత్తమ్మ రీసెంట్గా సారీస్ తీసుకున్నారు, డైలీ వేర్ పర్పస్. సో ఆ సారీస్ చూపిస్తాను. అండ్ అలానే మేము మా పిల్లల్ని తీసుకుని మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. సో అదంతా కూడా ఇదే వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మా అత్తమ్మ తీసుకున్న సారీస్ని అయితే చూపిస్తున్నాను.
ఇక్కడ
చూపిస్తున్న సారీ వచ్చేసి చాలా సాఫ్ట్ సిల్క్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
సారీ
కలర్ వచ్చేసి వీడియోలో కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది కానీ మంచి సిమెంట్ కలర్. దాని మీద ఇలా ప్యారెట్స్ అవన్నీ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ప్యారెట్స్ అయితే వచ్చాయి.
ఇంకా
సారీ అంతా కూడా పెద్ద పెద్ద ప్యారెట్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది, చాలా డీసెంట్గా అనిపించింది. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ సారీ అన్నమాట. ఇలా వైట్ కలర్ సిల్క్ సారీ మీద రెడ్ కలర్ సర్కిల్స్ అయితే వచ్చాయి. బ్లౌజ్ అయితే ఇలా సెపరేట్గా ఇచ్చారు. హ్యాండ్స్కి అంతా కూడా చాలా హెవీ వర్క్ వచ్చింది. ఇంకా మిగతాదంతా కూడా ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి.
ఇది
వచ్చేసి థర్డ్ సారీ అన్నమాట. ఇలా సిల్క్ మీద మొత్తం బెనారస్ వర్క్ లో అయితే వచ్చింది. ఆ పళ్ళుకి ఇలా చిన్న చిన్న టాజిల్స్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది లుక్ అయితే.
సారీ
సారీ అంతా ఎలా వస్తే బ్లౌజ్ ఇలా వచ్చింది. అంటే బార్డర్ ఎలా ఉందో సేమ్ అలానే బ్లౌజ్ వచ్చింది. అండ్ పవర్ టంచ్ కూడా ఆ బ్లౌజ్కి సిమిలర్గానే వచ్చింది. సారీ అయితే చాలా బాగుంది. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ సారీ అన్నమాట. ఇది కూడా అంతే, ఇందాక రెడ్ కలర్ సారీ తీసుకున్నారు కదా, సేమ్ అదే మోడల్. సారీ అంతా కూడా ఒకటే క్రీమ్ కలర్ అయితే వచ్చింది. చిన్న చిన్న టాజిల్స్ కూడా వచ్చాయి పౌటికి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా సెపరేట్గా అయితే ఇచ్చారు.
సారీ
కన్నా కూడా ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఇలా సిల్క్ క్లాత్ మీద ఫ్లవర్స్ ప్రింట్ అయ్యి వచ్చాయి. అండ్ అలానే థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ సారీ. సారీ అంతా కూడా ఇలా గ్రీన్ కలర్లో వచ్చింది. పైన కింద థ్రెడ్ వర్క్ బార్డర్స్ అయితే వచ్చాయి. సారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా లైట్ వెయిట్ కూడా. ఇది కూడా చాలా బాగుంది క్లాత్ అయితే.
ఫస్ట్
ఫస్ట్ ప్యారెట్స్ సారీ తీసుకున్నారు కదా, సో సేమ్ మోడల్ అన్నమాట. కాకపోతే ఇదంతా కూడా ఎలిఫెంట్స్ వచ్చాయి. సారీ అంతా కూడా ఎలిఫెంట్స్ వస్తాయి. ఇలా అక్కడక్కడ రోజెస్ కూడా ఉన్నాయి.
దాంతోపాటు
ఇంకా బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా చిన్న చిన్న రోజెస్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇంకే
ఈ సారీ వచ్చేసి ఎక్కడికైనా టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు వేసుకుంటే ఉంటుంది అన్నట్టుగా తీసుకున్నారు. లైట్ కలర్ అండ్ అలానే పర్పుల్ కలర్ మిక్స్లో అయితే వచ్చింది. సారీ అయితే చాలా బాగుంది. చూడండి, పట్టు షైనింగ్ కూడా చాలా బాగా మెరుస్తుంది. హాఫ్ పట్టు ఏదో సంథింగ్ అన్నారు, నాకు అంతగా ఐడియా లేదు. బ్లౌజ్ అంతా కూడా ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి. ఆ పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ఈ సారీస్ అన్నీ కూడా ద్వారపూడిలో అయితే తీసుకున్నారు మా అత్తమ్మ. షాప్ నెంబర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అనుకుంటా, హోల్సేల్ షాపు.
సారీ
ప్రైజెస్ వచ్చేసి అన్నీ కూడా బిలో ఎయిట్ హండ్రెడే ఉన్నాయి. సో అలా సారీస్ అయితే చూపించేశాను కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళంగానే మా ఆడపడుచు గారి పాప, మా పాప చూడండి ఎలా డ్యాన్సులు వేస్తున్నారు. టీవీలో సాంగ్స్ పెట్టారు వదిన. సో వాటికైతే మంచిగా డ్యాన్స్ వేస్తున్నారు. వీళ్ళు ఏ సాంగ్కి అయితే డ్యాన్స్ వేస్తున్నారో మీకు కనుక తెలుసుంటే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇంకా ఆ రోజైతే అలా అయ్యింది. నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లల్ని తీసుకుని మా అత్తమ్మ, వదిన, నేను, మా హస్బెండ్ అయితే స్టార్ట్ అయ్యాము. మా అత్తమ్మ వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ హెలికాప్టర్ కనిపిస్తుంది కదా, పిల్లలందరూ కూడా చాలా బాగా ఎగ్జైట్ అవుతారు. సో మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కన్ఫామ్గా ఈ హెలికాప్టర్ దగ్గర నుంచే తీసుకువెళ్తారు, పిల్లలందరూ కూడా చూస్తారు అన్నట్టుగా. నానమ్మ గారు వాళ్ళ ఊర్లో బీచ్ కూడా ఉంది. సో ఈవినింగ్ బీచ్కి అలా వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఈ పిల్లల హడావిడిలో టైం అంతా అక్కడే గడిచిపోయింది. సో నానమ్మ గారి ఇంటికాడే ఫుల్గా ఎంజాయ్ చేసాము. నానమ్మ గారు వాళ్ళ ఇంటికి వస్తే పిల్లలు బాగా హుషారైపోయి మంచిగా ఆడుకుంటారు. అంతా కూడా చాలా బాగుంటుంది. చుట్టూ చెరువులు ఉంటాయి, వాటిని చూస్తూ హ్యాపీగా ఆడుకుంటారు. ఇంకా వెళ్ళంగానే నానమ్మ గారు ఇలా స్నాక్స్ అండ్ ఫ్రూట్స్ అయితే ఇచ్చారు. పిల్లలు ముగ్గురు ఇలా మంచం మీద అయితే సెటిల్ అయ్యారు.
మేము కూడా
స్నాక్స్ అయితే తినేసాము. మేము వెళ్ళేసరికి చెరువులో చేపను తీయించి ఇలా పీసెస్గా కట్ చేసి అయితే తీసుకొచ్చారు తాతయ్య గారు. సో ఇప్పుడు దాన్ని మా వదిన కొద్దిగా ఫ్రై అండ్ అలానే పులుసు ప్రిపేర్ చేస్తున్నారు. దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. వదిన ఇలా నీట్గా మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టేశారు ఫిష్ పీసెస్ని ఫ్రై కోసం. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేశారు. నేను తమ్నైల్ కోసం ఫోటో తీసుకుంటానంటే మా వదిన ఇలా ఆనియన్ అండ్ లెమన్ కట్ చేసుకొచ్చి ఫిషెస్ని అయితే ఇలా డెకరేట్ చేశారు. మా వాళ్ళైతే చాలా బాగా సపోర్ట్ చేస్తారు. అత్తమ్మ వాళ్ళు కానీ పిన్ని వాళ్ళు కానీ నా యూట్యూబ్ ఛానల్కి చాలా బాగా హెల్ప్ చేస్తారు. కానీ వీడియోస్లో పెద్దగా కనబడడానికి అంతగా ఇష్టపడరు. సో అందుకనే అప్పుడప్పుడు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు అంతే. ఎక్కువ మా పిల్లలే కనిపిస్తారు. ఇంక ఇలా అందరూ ఫుడ్ చేసాక లాస్ట్లో నేను వదిన కూడా ఫుడ్ చేయడానికి అయితే కూర్చున్నాము. వదిన ఫిష్ ఫ్రై ప్రిపేర్ చేశారు, నాన్నమ్మ గారేమో ఫిష్ పులుసు ప్రిపేర్ చేశారు. రెండు కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మొత్తానికి అలా మా లంచ్ అయితే కంప్లీట్ చేసాం. నెక్స్ట్ అలా లంచ్ అయిపోయాక నెక్స్ట్ ఇలా గార్డెన్లోకి వచ్చి ఇక్కడ గోరింటాకు మొక్క కూడా ఉంటుంది. సో గోరింటాకు అయితే కోస్తున్నాము. మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇదైతే చాలా పెద్ద చెట్టు అండ్ అలానే గోరింటాకు కూడా చాలా బాగా పట్టింది. నేను ఫస్ట్ టైం ఈ గోరింటాకు చెట్టుది గోరింటాకు పెట్టుకోవడం. ఎలా పండుద్దా అనుకున్నాను కానీ చాలా బాగా పండింది.
అలా
ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈసారి అవతల పక్క వెళ్ళి ఉసిరికాయలు చూపిద్దాం అనుకున్నాను కానీ అక్కడికి వెళ్ళడం అయితే అవ్వలేదు. మా పిల్లలు మా హస్బెండ్ వాళ్ళు అయితే వెళ్ళారు కానీ మేము వెళ్ళలేదు. ఇంక ఈవినింగ్ అయిపోయాక మేము కూడా స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేటప్పుడు నానమ్మ గారు కన్ఫామ్గా ఇలా ఎదురైతే వస్తారు. నానమ్మ గారికి బాయ్ చెప్పేసి మేము కూడా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నానమ్మ గారు వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వెళ్ళే దారిలో అంతా కూడా వేప చెట్లు. ఎంత పువ్వు పూసిందో, నిజంగా మంచి స్మెల్ వచ్చింది, చాలా బాగా అనిపించింది. కానీ మేము వెళ్ళింది సండే, నెక్స్ట్ సండే కదా ఉగాది. సో ఈ లోపు కట్ చేసినా పాడైపోద్ది అన్నట్టుగా మేమైతే కొయ్యలేదు. కానీ వేప అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. అలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మొత్తానికి ఇంటికైతే రీచ్ అయిపోయాము. So hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty one. Don't forget to press the bell icon for more updates. Bye bye, see you next video. Thank you for watching.